నమస్తే, BCC NEWS కి స్వాగతం. నేటి ముఖ్యాంశాలు. విద్యార్థి దశ నుండే చదువుతో పాటు క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలి. దైనందిన జీవితంలో ప్రతి ఒక్కరూ క్రీడలు, వ్యాయామం ఒక భాగంగా అలవర్చుకోవాలి. జిల్లా కలెక్టర్ ఎస్ వెంకటేశ్వర్. తిరుపతి, విద్యార్థి దశ నుండి చదువుతో పాటు క్రీడల పట్ల ఆసక్తి పెంచుకోవాలని, దైనందిక జీవితంలో ప్రతి ఒక్కరూ క్రీడలు, వ్యాయామం ఒక భాగంగా అలవర్చుకోవాలని, తద్వారా శారీరక మానసిక దృఢత్వంతో ఆరోగ్యకరమైన సమాజం ఏర్పడుతుందని జిల్లా కలెక్టర్ వెంకటేశ్వర్ పిలుపునిచ్చారు. ఈ సందర్భంగా కలెక్టర్ మాట్లాడుతూ హాకీ లెజెండ్ మేజర్ ధ్యానచంద్ర జయంతిని పురస్కరించుకుని దేశవ్యాప్తంగా జాతీయ క్రీడల దినోత్సవంను రెండు వేల ఇరవై నాలుగున నిర్వహించుకోవడం జరుగుతుందని, భారత హాకీ లెజెండ్ ధ్యానచంద్ర గారు గొప్ప హాకీ ప్లేయర్ అని, మన దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుండి జరిగిన ఒలింపిక్స్ క్రీడల్లో వారి స్ఫూర్తితో ఎనిమిది గోల్డ్ మెడల్ సాధించడం ఒక ఎనలేని ఘనత అని తెలిపారు. ర్యాలీ ప్రారంభానికి ముందుగా ధ్యాన్ చంద్ర గారికి చిత్రపటానికి కలెక్టర్ పూలమాల వేసి అందరితో క్రీడలపై ప్రతిజ్ఞ చేయించారు. స్పోర్ట్స్ స్టేడియం నందు cricket, swimming, skating, badminton court వంటి పలు వాటిని కలెక్టర్, డిఎస్డిఓలు కలిసి పరిశీలించారు. క్రీడాకారులతో మాట్లాడారు. ఈ సందర్భంగా వారి దండు పూజ మరియు ఇంటర్నేషనల్ షటిల్ ప్లేయర్ మరియు డెబ్బై మూడవ నేషనల్ గేమ్స్ గోవా నందు మిక్స్డ్ డబుల్ పోటీల్లో గోల్డ్ మెడల్ గ్రహీతను కలెక్టర్ అభినందించారు. ఈ కార్యక్రమంలో జిల్లా కలెక్టర్ అభివృద్ధి అధికారి సయ్యద్ సాహెబ్, జిల్లా విద్యా అధికారి శేఖర్, జిల్లా ఒలింపిక్స్ అసోసియేషన్ అధ్యక్షులు Praveen, professor Shivashankar Reddy, director S V U Jayachandra Reddy, S V veterinary university జిల్లా మాస్టర్ అసోసియేషన్ ప్రెసిడెంట్ మరియు సెక్రటరీ, ఎస్సీ అధికారులు, వివిధ పాఠశాల కళాశాల విద్యార్థిని విద్యార్థులు, ఎస్సీసీ ప్లేయర్లు, సిటిజన్లు, పలువురు క్రీడాకారులు పాల్గొన్నారు.
కానీ లేదంటే సాలిటరీ లైఫ్ వల్ల కానీ వీటన్నిటి వల్ల క్రీడల నుంచి దూరం అయ్యి జనాలు స్ట్రెస్కి గురయ్యి ఏది వేరియస్ మనకి ఏదైతే బీపీ లేదంటే డయాబెటీస్, మిగతా అనేక రకమైనటువంటి డిప్రెషన్ ఇలాంటి వ్యాధులకు గురవుతున్నారు. వీటన్నిటికీ ఒకటే విరుగుడు ఏంటంటే మనము ఫిట్గా ఉండి రకరకాల స్పోర్ట్స్ ఆడుకుంటూ, అదేవిధంగా పిల్లల్లో sports not only for their physical fitness ఒకటే కాకుండా ఒక టీమ్ స్పిరిట్ అనేది ఉంటుంది. ఒకటి వాళ్ళ కాన్ఫిడెన్స్ వాళ్ళకి బిల్డప్ చేస్తుంది. అదేవిధంగా వాళ్ళు ఎటువంటి హెల్త్ ప్రాబ్లమ్స్ కూడా గురవ్వకుండా సమాజం కూడా ఒక వెరీ యాక్టివ్గా తయారవుతుంది. సో స్పోర్ట్స్ అనేది చాలా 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 ఇంపార్టెంట్ అండి. సో ఇంకా మారుతున్న కాలంలో మనకి స్పోర్ట్స్ యొక్క ప్రాముఖ్యత అనేది చాలా ఎక్కువ ఉంది. దాంట్లో భాగంగానే ఈరోజు మనము ఎస్వి ఆర్ట్స్ కాలేజ్లోని ఇక్కడ మనం ఈ స్పోర్ట్స్ డేని స్టార్ట్ చేయడం జరిగింది. ఆల్ లైన్ డిపార్ట్మెంట్స్ అన్నీ కూడా గేరప్ అయి ఉన్నాయి. మొత్తం అక్రాస్ జిల్లాలో అన్ని స్కూల్స్లో కూడా మనము వేరియస్ స్పోర్ట్స్ రిలేటెడ్ యాక్టివిటీస్ అన్నీ చేస్తున్నాము. మీ అందరికీ తెలిసిందే, మొన్ననే కూడా మనకి ఒలింపిక్స్ కూడా జరిగింది. ఒలింపిక్స్లో ఒకప్పుడు భారతదేశానికి ఎంతో గౌరవ ప్రతిష్టలు అందించినటువంటి మేజర్ ధ్యాన్ చంద్ గారిని స్మరించుకొని ఈరోజు ఆ పుట్టినరోజుకు సంబంధించి ఈరోజు మనము స్పోర్ట్స్ డే నిర్వహించుకుంటున్నాము. ఒలింపిక్స్కి ఇండిపెండెన్స్ డే తర్వాత, ఇండిపెండెన్స్ వచ్చిన తర్వాత భారతదేశానికి సుమారుగా ఎనిమిది గోల్డ్ మెడల్ హాకీలో తీసుకొచ్చిందంటే అది కేవలం ఆయన ఘనత అని చెప్పాలి. సో ఆయనని మనము ముందు పెట్టుకొని, ఫ్లాగ్ బేరర్గా పెట్టుకొని మనం దేశమంతటా కూడా ఈరోజు ఈ స్పోర్ట్స్ డే అనేది, నేషనల్ స్పోర్ట్స్ డే నిర్వహించుకుంటున్నాము. సో మీరు ఇక్కడ చూస్తుంటారు, పిల్లల దగ్గర నుంచి పెద్ద వయసు వాళ్ళు, అసలు వయసుతో సంబంధం లేకుండా అందరూ చాలా యాక్టివ్గా ఇక్కడ మనము చేసుకుంటున్నాం. అదేవిధంగా I request all school teachers, అదేవిధంగా ఆల్ పీటీ మాస్టర్స్ అందరినీ కూడా పిల్లల్ని మీకు వీలైనంత వరకు గ్రౌండ్స్ ఉన్నా లేకపోయినా దగ్గరలో ఫిజికల్ యాక్టివిటీస్ అనేది ఖచ్చితంగా ప్రతి ఒక్కరికి చేపించాలి. ఎక్కువ టైం స్పెండ్ చేయాలి. చదువుతో పాటు ఈక్వల్గా కూడా వాటికి మనం టైం కేటాయించినట్టయితే పిల్లల్లో ఒక మనోస్థైర్యము, ఒక కాన్ఫిడెన్స్, టీమ్ బిల్డింగ్, అదేవిధంగా వాళ్ళు ఏదైనా సాధించగలమనే ఒక తపన, ఇదన్నీ కూడా డెవలప్ అవుతుంది apart from health benefits. So I request everyone to take part in the sports, National Sports Day ఈ త్రీ డేస్ యాక్టివిటీస్లో request all the people in the Tirupati district to take part and thank you.
ఆయన జీవనశైలిని పెంపొందించుకోవడానికి నా ఫిట్నెస్ మరియు ఆరోగ్యం కోసం ప్రతిరోజు ముప్పై నిమిషాలు కేటాయిస్తాను. నా కుటుంబ సభ్యులు, స్నేహితులు మరియు పొరుగువారిని ఫిట్గా మరియు ఆరోగ్యంగా ఉండేలా ప్రోత్సహిస్తాను. ఫిట్ ఇండియా మొబైల్ యాప్లో ఫిట్నెస్ అసెస్మెంట్ ప- పరీక్షను క్రమం తప్పకుండా అనుసరిస్తాను. జై హింద్.
కొట్టాలి. అందరూ క్లాస్ మూవ్ అవ్వాలి. సార్తో పాటు మూవ్ అవ్వాలి.
All the best.